Friends, welcome to my channel. మీరు చూస్తున్నారు శ్రీ శ్రీ నందమూరి తారక రామారావు మెమోరియల్ నందమూరి తెలుగు యువత ఆధ్వర్యంలో పత్తిపాడు ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. కోర్టు బ్రదర్, మరి కొద్దిసేపట్లో డ్రా అయితే తీయడం అయితే జరుగుతుంది. డ్రా తీసి టచ్ పళ్ళ విభాగానికి ఈరోజు ప్రదర్శన అయితే జరుగుతుంది. కోర్టు అయితే మంచిగా రెడీ చేశారు బ్రదర్. కోర్టు బ్రదర్ చూడండి, వినాయక చవితి సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి పుష్పరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. మరి కొద్దిసేపట్లో పాలపళ్ళ విభాగానికి డ్రా అయితే తీయడం అయితే జరుగుతుంది. చూడండి, టచ్ పళ్ళ విభాగానికి నిర్వహించే బండ విఐపీస్ గ్యాలరీస్ బ్రదర్. ఈరోజు టచ్ పళ్ళ పాలపళ్ళ విభాగానికి మరికొద్దిసేపట్లో డ్రా అయితే తీయడం అయితే జరుగుతుంది.